రేడియో అంటే సగటు మనిషి జీవితంలో అంతర్భాగమని, ఇది అంతులేని అపురూపమైన జ్ఞాపకాల సంపదగా నిలుస్తుందని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు కేదెల ఇందిరాప్రసాద్, డాక్టర్ బొడ్డేపల్లి ప్రసాదరావు, వావిలపల్లి జగన్నాథ నాయుడు, చలపాక సూర్యారావులు అన్నారు. ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ రేడియో దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గొల్లి ఉమామహేశ్వరరావు, గేదెల లక్ష్మి, సుగంధం సంజీవరావు, బొడ్డేపల్లి ప్రసాదరావు, చలపాక సూర్యారావు, స్టార్ వాకర్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన స్టార్ వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరూ ఆ, క్రమశిక్షణతో చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి అభినందిస్తూ, కమ్యూనికేషన్ అనేది మొట్టమొదట భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఒక మనిషి టు మనిషి, అలాగే అంతకుముందు పావురాల ద్వారా చేసేవాళ్ళట. ఆ విధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అలాగే డెవలప్ అవుతూ ఇప్పుడు ఆ, ఆ మీడియాలో కూడా ఆ, ఈ, ఆ, చాలా డెవలప్ అవుతూ మీడియా కూడా అలాగే డెవలప్ అవుతూ ఎలక్ట్రానిక్ మీడియా, ఆ తర్వాత ఈ- ఈ మీడియా కూడా వచ్చింది. కనుక ఈ విధంగా కమ్యూనికేషన్ అనేది లేకపోతే ప్రపంచంలో సర్వం శూన్యం, అడ్మినిస్ట్రేషనే ఉండదు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అది కమ్యూనికేషన్ అయితేనే గిరిజన గ్రామాల వరకు వెళ్తుంది. దానికి మూల కారణం ఏంటి? రేడియో. ఈ రేడియోని ఇప్పటికి కూడా మన ప్రీతం నాయకులు ఆ, నరేంద్ర మోడీ గారు ఆ రేడియోని పట్టుకునే ఇంటీరియర్ విలేజ్లకు కూడా మన్ కీ బాత్ అని తీసుకొచ్చి వాళ్ళకి భారతదేశం తాలూకా ప్రగతి, అడ్మినిస్ట్రేషన్ అంతా తెలియజేస్తున్నారు. ఇది ఆ విధంగా రేడియో ఇప్పటికి కూడా అటువంటి పెద్ద వ్యక్తుల ద్వారా ఆ, ప్రజలకి అందించడం అనేది న్యూస్. అది అద్భుతమైన. ఆ రేడియోకి మనం అందరము ఆ, అభి ఆ, గౌరవించవలసిన అవసరం ఉంది.
ఇవాళ ప్రసార భారతిగా అందరి ముందు అందరి మన్ననలు పొందుతూ పొందుతూ సామాన్య ప్రజలకు సాధారణం నుంచి అసాధారణ వార్తల వరకు అందిస్తూ, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచుతూ, ఆ కళలు, సంస్కృతి వైభవానికి సంబంధించినటువంటి వార్తలు అందిస్తూ, ఒక మారుమూల పల్లెలో ఒక పూరి గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తికి ప్రచార సాధనంగా ఉపయోగిస్తున్నటువంటి అద్భుతమైన సాధనం మరి ఆ, మన ఆకాశవాణి ప్రసారాలు. అవి నేటికి నాటికి ఏనాటికి కూడా చెరగని ముద్ర వేసాయి. వాటిని ఈ ఆధునిక కాలంలో కూడా సాధారణ ప్రజలకు వార్తలు చేరవేయడంలోనూ ప్రధానమంత్రి లాంటి మహోన్నత వ్యక్తిని ప్రజల ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళతో పరిచయ భాగ్యాన్ని కలిగించుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది మన్ కీ బాత్ రూపంలో ఆకాశవాణి. ఆ సందర్భంలో ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా కృతజ్ఞతాభివందనాల్ని తెలియజేసుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఆకాశవాణిలో శ్రీకాకుళం వాణి వినిపించాలి అంటే ఓ చక్కని బాణీలో వార్తలు రాసే శాసపు జోగ జోగినాయుడు గారి కలం లేదంటే గళం మోగాల్సిందే. ఇది మన జిల్లాకి గర్వకారణం. శ్రీకాకుళం జిల్లాలో ప్రజాప్రతినిధుల యొక్క ప్రకటనలు, జిల్లా అభివృద్ధి, జిల్లాలో వ్యవసాయ రంగ అభివృద్ధి, రాజకీయ రంగ అభివృద్ధి, పరిశ్రమల అభివృద్ధి, వీటన్నింటినీ వివిధ కోణాలలో స్పృశించి ప్రతిరోజు శ్రీకాకుళానికి ఒక ప్రత్యేక వార్తని అందించేటువంటి వ్యక్తి మనందరికీ తలలోని నాలుకగా ఉంటూ మనందరి యొక్క ఆదరాభిమానాలు చూరగొంటూ ఆకాశవాణిలో శ్రీకాకుళం వాణిని వినిపించినట్లు ప్రతిరోజు చేస్తూ ఉన్నటువంటి మన శాసపు జోగినాయుడు గారికి ఈ సందర్భంలో ఆ స్టార్ వాకర్స్ క్లబ్ తరఫున, హర్షవల్లి లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.